సామెతల గ్రంథం 3వ అధ్యాయం 9-10 వచనాలు చదువుకుని ముందుకెళ్దాం. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలము నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండును, నీ గానుగులలో నుండి క్రొత్త ద్రాక్షరసము పైకి పొరలిపారును. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి కృప చూపించమని, విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించుటకు సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, చాలా జాగ్రత్తగా గమనించాలి. ఆర్థికపరమైన అభివృద్ధి కొరకు అనేక మంది ఎదురు చూస్తూ ఉంటారు. జీవితంలో ఎదురయ్యేటువంటి మరి సమస్యలు, డబ్బులు లేక ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. మరి దేవుడు మనల్ని హెచ్చించాలనంటే, అనేక మందికి దీవెనకరంగా ఉండాలంటే దేవుడు ఒక మాట చెప్తూ ఉన్నాడు. యోహాను సువార్త 15:5లో, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, ఎవరు నా యందు నిలిచియుండునో నేను ఎవని యందు నిలిచిండును వాడు బహుగా ఫలించును. మన బహుగా ఫలించడం మన యొక్క దేవుని యొక్క ఉద్దేశం. చాలా కాలం క్రితం విలియం అనేటువంటి 16 ఏళ్ల బాలుడు మరి జీవితం ఎలా గడపాలో తెలియడం లేదు, జీవనోపాధి ఏమీ లేదు, మరి ఇన్కమ్ అనేటువంటిది లేదు, ఎలాగైనా సరే బ్రతకాలి అని చెప్పి ఇంటిని విడిచిపెట్టి బయట ప్రపంచంలో కాలు పెట్టాడు. కారణం తండ్రి అతి పేదరికపు పరిస్థితి. తన ఊరు దాటాలంటే మధ్యలో ఒక నది ఉంది. ఆ నది పైన ఒక పడవ మరి ఎక్కి ఆ నది దాటుకుని వెళ్ళాలన్నమాట. ఆ పడవ నడిపేటువంటి వాడు ఏం చేస్తారంటే ప్రజలను అటు ఇటు దాటిస్తూ ఉంటాడు. ఆ విధంగా తన యొక్క జీవనోపాధిని సంపాదించుకుంటున్నాడు పడవ నావికుడు. ఈ యొక్క విలియం గారు చూస్తూనే ఆ పడవ ఎక్కాడు. ఆ పడవ ఎక్కిన విలియం గారిని ఆ పడవ నావికుడు అంటే నడిపేటువంటి వ్యక్తి చూసి, ఎక్కడికి వెళ్తున్నావు విలియం అన్నాడు. దానికి ఆ విలియం గారు ఏమన్నారంటే, మీకు తెలుసు కదండి మా కుటుంబ పరిస్థితి, ఏమైనా సరే మరి చిన్న పనైనా సంపాదించి మా నాన్నకు అమ్మకు కాస్త సహాయం చేద్దామన్న ఆలోచనతో నేను వెళ్తూ ఉన్నాను అని చెప్పినప్పుడు ఆ ఓడ అదే ఆ పడవ నడిపేటువంటి ఆ నావికుడు ఏం పని వచ్చి నీకు అని అన్నాడు. అయితే మా నాన్న సబ్బు తయారీలో సిద్ధహస్తులని మీకు తెలుసు కదా, నేను నాన్న దగ్గర నేర్చుకున్నటువంటి అనుభవంతో నా సొంత సబ్బును తయారు చేస్తానన్నాడంట విలియం గారు. తప్పకుండా ప్రయత్నించి మీ నాన్నకు సహాయం చేయి, అయితే పెద్దవాడిగా నేను వయసులో అనుభవం ఉన్నటువంటి వాడిగా మరి నీకొక సలహా ఇవ్వాలనుకుంటూ ఉన్నాను. నువ్వు ఎంత సంపాదించినా కూడా దానిలో దశం భాగం దేవుడికి ఇవ్వటం మాత్రం మర్చిపోకు. దేవుడు నిన్ను దీవిస్తాడన్నాడు ఆ యొక్క ఓడ నావికుడు. విలియం గారు తనకున్నటువంటి చిన్న అనుభవంతో ఒక సబ్బు తయారు చేసే ఫ్యాక్టరీలో చేరాడు. చేరిన రోజు నుంచే నావికుడిచ్చిన సూచనల ప్రకారం తూచా తప్పకుండా పాటించసాగాడు. తనకొస్తున్న చిన్న జీతంలోనే ఆ 10 రూపాయల్లోనే 1 రూపాయి దేవునికి దశంభాగం ఇవ్వటం ప్రారంభించాడు. 100 రూపాయల్లో 10 రూపాయలు ఇవ్వటం ప్రారంభించాడు. తనకెంత వస్తే అందులో దశంభాగం దేవునికి ఇవ్వసాగాడు. మిగిలిన డబ్బంతా కూడా కుటుంబానికి పంపేవాడు. దశంభాగం దేవునికి, మిగిలిన కుటుంబానికి, అంతే. అతి త్వరలోనే ఒక్కొక్క మెట్టు అధిగమిస్తూ కంపెనీ మేనేజర్ అయిపోయాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ విలియం గారు ఇచ్చేటువంటి అతి విలువైనటువంటి సలహాలు, సూచనలతో త్వరలోనే ఆ సబ్బుల కంపెనీ ఆ దేశంలోని అత్యంత పేరుగాంచినటువంటి కంపెనీల్లో ఒకటైపోయింది. లాభాలతో పొంగి పొరలు సాగుతుంది ఆ కంపెనీ అంతా కూడాను. ఆ కంపెనీ యజమాని విలియం గారిని తన వాటాదారునిగా నియమించుకున్నాడు. పార్ట్నర్ అయిపోయాడు. విలియం గారు ఇప్పుడు తన రాబడిలో 50వ వంతు దేవునికి ఇవ్వసాగాడు. 10% కాదు, ఆయనకి 50,000 జీతమైతే 25,000 దేవునికి ఇవ్వటం ప్రారంభించాడు. 1,00,000 రూపాయలు అయితే 50,000 ఇవ్వటం ప్రారంభించాడు. 2 లక్షల జీతమైతే 1,00,000 రూపాయలు ఇవ్వటం ప్రారంభించాడు. ఫలితంగా దేవుని ధనాగారం నుంచి ధనవర్షం విలియం గారిపై కురవసాగింది ప్రియులారా. కొంతకాలానికి ఆ ఫ్యాక్టరీ యజమాని చనిపోతూ విలియంను తన వ్యాపారానికి వారసునిగా నియమించేశాడు. విలియం గారు ఆ కంపెనీ యజమానుడు కాగానే దేవుడు విలియం గారిని ఆ దేశంలోని అతిపెద్ద ధనవంతునిగా దీవించేశాడు. హల్లెలూయా. విలియం గారు కంపెనీ వారు మరి తయారు చేసేటువంటి సబ్బులు, టూత్పేస్టులు మరి ఎరుగినటువంటి వారు ప్రపంచంలోనే లేరు. ఆ విలియం గారి యొక్క చివరి మెట్టు దాకా దేవుడు విలియంని ఎక్కించాడు. ఇప్పుడు విలియం తన రాబడి అంతటిలో 10% తీసుకుని దేవుడికి ఇచ్చేటువంటి వాడు గతంలో. ఇప్పుడు ఏమైందంటే 10% తను తీసుకుని 90% దేవునికి ఇవ్వటం ప్రారంభించాడు. హల్లెలూయా, హల్లెలూయా. 10% వాడుకుంటుంటేనే చాలా గొప్పవాడైపోయాడు. దేవుడు ఇంతగా దీవించిన మరి ఆయన ఎప్పుడూ నమ్మకంగా ఉంటూ తన మరణ పర్యంతం తన ఆస్తులన్నీ కూడా దేవునికే చెందాల, దేవుని పరిచర్యకే చెందాలని చెప్పి వీలునామాను ప్రకటించి రాసి ఆయన జీవితాన్ని ముగించాడు. హల్లెలూయా. ప్రియులు గమనించాలి, దేవుడు ఇంతగా దీవించినటువంటి ఆ వ్యక్తి పూర్తి పేరు ఏంటంటే అందరికీ తెలుసు, విననటువంటి వారు ప్రపంచంలో ఎవరూ ఉండరు. ఆయన పేరే విలియం కోల్గేట్. కోల్గేట్ అనేటువంటి పేస్ట్ అయితే మీకు అందరికీ తెలిసేమో కానీ అది ఒక వ్యక్తి పేరు. ఆయన మరి చిన్నతనంలో అతి పేదరికం నుంచి వచ్చినటువంటి వ్యక్తి ప్రపంచంలోనే గొప్పవాడిగా కాగలగటానికి కారణం ఆ యొక్క దశంభాగం అనేటువంటి నియమాన్ని పాటించి అక్కడితోటి ఆగిపోకుండా 10% దేవునికి ఇచ్చిన ఆయన కేవలం 10% వాడుకుంటేనే మరి గొప్పవాడయ్యాడు.
మీకు రోజు ఉదయాన్నే బ్రష్ చేయటానికి ఉపయోగించే కోల్గేట్ టూత్పేస్ట్ సంస్థకు అధినేత ఎవరంటే ఈయన అనమాట, విలియం కోల్గేట్ గారు. అందుకని దేవుడు చెప్తున్నాడు యోహాను 15:5లో, ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు, ఎవరు నా యందు నిలిచియుండునో. ఇదే నిలకడ ఉండదు చాలామందికి. బ్రదర్ 3.5 ప్రేయర్ మేము 3 నెలలు బట్టి చేస్తున్నాం, ఏ విధమైన ఫైనాన్షియల్ అభివృద్ధి లేదు మాకు, ఏ అప్పులు తీరట్లేదు, ఏ సమస్యలు తీరట్లేదు, 3 నెలలు బట్టి చేస్తున్నాం, 6 నెలలు బట్టి చేస్తున్నాం. కోల్గేట్ వెంటనే గొప్పవాడైపోయాడా? విలియం కోల్గేట్ గారు వెంటనే గొప్పవాడైపోయాడా? పిల్లలు గమనించాలి. ఎట్లా గొప్పవాడయ్యాడంటే 10% దేవునికి ఇచ్చాడు, తర్వాత 20, 30, 40, 50 అలాగా దేవుడు హెచ్చించే కొలది మరి దేవునికి ఇవ్వటంలో కూడా హెచ్చించబడ్డాడు ఆయన. మనం చూడండి, ఎంత పెద్ద ఉద్యోగం వచ్చినా కూడా దశంభాగం తీస్తూ ఉంటుంటాం, దేవునికి ఎక్కువ ఇవ్వటానికి ఇష్టపడం. కానీ వెదజల్లి అభివృద్ధి పొందేవారు కలరంటే ఇలా విలియం కోల్గేట్ లాంటి వాళ్ళేనేమో. వెదజల్లాడు, 10% ఆయన తీసుకుంటేనే అంత గొప్పోడైపోయాడు. కాబట్టి దేవునికి ఇచ్చి మోసపోయిన వారు, లాసిపోయిన వారు ఎవ్వరూ కూడా లేరు. ద్రాక్షవల్లి యేసే ఆయనలో అంటుకట్టబడినట్లయితే అద్భుతమైన ఫలితాలు, ఆర్థికపరమైన అభివృద్ధులు మనం చూడగలుగుతాం. మరి పరిశుద్ధాత్మ దేవుడి యొక్క ఉదయకాల సమయంలో ఇటువంటి అద్భుతమైనటువంటి మరి సంఘటన ద్వారా మన జీవితాల్లో వినూత్నమైన మార్పులను తీసుకుని వచ్చి చక్కగా ఆర్థికపరమైన అభివృద్ధులు చూచి మరి అనేక మందికి మనం దీవించబడటం మాత్రమే కదా, అనేక మందికి దీవెనకరంగా ఉండాలి. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అందరికీ అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.